अब इस मिट्टी के गर्भ से।
ఇప్పుడు కాదు, మేడం గారు వచ్చేటప్పుడు దయచేసి అందరూ ఏడు స్కూల్ వాళ్ళు
So it is a great honor to us to be here. And Mister Sri M. Haimarao Garu, C I Buchireddypalem, Srimati, here with us. Thank you, madam. Thank you very much. Sri
దయచేసి ఆ డయాస్ మీదకి వెళ్ళాలి. ప్రెస్ వాళ్ళందరూ దయచేసి డయాస్ మీదకి వెళ్ళాలి.
S I Kovur flag of honour పలుకుతూ జాతీయ పతాక ఆవిష్కరణకు శ్రీ why Ranganath Goud గారు S I Kovur flag of honour పలుకుతూ జాతీయ పతాక ఆవిష్కరణకు ఆహ్- ఎమ్మెల్యే గారిని ఆహ్వానిస్తున్నారు. ఫ్లాగ్ హైస్టింగ్ బై ఎమ్మెల్యే గారు. అక్కడే ఉన్నారు సార్. మేడం గారు పతాకావిష్కరణ డెబ్బై ఎనిమిదవ సంవత్సరం డెబ్బై ఎనిమిదవ ఇండిపెండెన్స్ డే సెలబ్రే సందర్భంగా మేడము పతాకావిష్కరణ చేస్తున్నారు. No claps please, no. Guard of honour కోరుతూ why Shri why Ranganath గారు
ప్రెస్ అవుతుంది. లీడర్స్ అందరూ మీ డయాస్ మీదకి వెళ్ళవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నారు.
గారికి గౌరవ వందనం తెలియ School children band followed by N C L College Venkateswara Polytechnical College Venkateswara College Kovur followed by New Little Flowers. Two batches are coming. గౌరవ.
Followed by Vasista English Medium School, Kovur School. Z P Girls High School students are on the way. Madam Girls High School వారి వం- గౌరవ వందనాలు స్వీకరిస్తున్నారు. Sri Chaitanya English Medium School, Sri Chaitanya English Medium requested to visit visitors and gallery. M C people, pilot madam సందర్శకులందరినీ కూడా గ్రీట్ చేస్తున్నారు. పైలట్ క్యాడెట్స్ అకంపనీ చేస్తూ ఉన్నారు. To have dynamic M L A గారు, శ్రీ మండల్ కన్వీనర్ శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, ఆనరబుల్ ఎమ్మెల్యే గారిని, శ్రీ మల్లారెడ్డి గారు మేడం ఆహ్వానం పలుకుతూ
ఎంపీలు, ఎంపీటీసీలు, కోవూరు గ్రామ పంచాయతీ సర్పంచ్ గారిని, మండలాల ఎంఆర్ఓలు, ఎంపీడీఓలు ఆహ్వానిస్తున్నాం. దయచేసి ఆ కింద మండల పార్టీ ప్రెసిడెంట్లు, అదేవిధంగా ఇన్ఛార్జీలు కార్యక్రమాన్ని కొనసాగించుకోవచ్చు.
అందరూ దయచేసి వన్ బై వన్ మీకు చేస్తున్నా. Welcome dance by.
ముఖ్యంగా మా సిఐ గారిని, ఎస్ఐ గారిని సాదరంగా స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాం. సిఐ గారిని, ఎస్ఐ గారిని.
And a small speech by
బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా సుమారు రెండు వందల ఏళ్ల పోరాటం కొనసాగగా పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనో తేదీన మనకి మన దేశానికి స్వాతంత్ర లభించింది, స్వాతంత్ర దినోత్సవం వచ్చింది. మహాత్మా గాంధీజీ, నెహ్రూ, బాల గంగాధర్ తిలక్, సుభాష్ చంద్రబోస్ లాంటి వాళ్ళ సహాయ నిరాకరణ ఉద్యమం, దండి మార్చ్, క్విట్ ఇండియా ఉద్యమం లాంటి ఎన్నో పోరాటాలు చేసి స్వాతంత్ర్యాన్ని సాధించారు. కోవూరు గంగవరానికి చెందిన తూములూరు అనంత పద్మనాభయ్య గారు, పల్లిపాడుకు చెందిన స్వర్ణ వేమయ్య గారు, పుచ్చలపల్లి సుందరయ్య, వీర మహిళ పొణకా కనకమ్మ గారు, ఓరుగంటి మహాలక్ష్మమ్మ గారు, కానా సుబ్బారావు గారు, బెజవాడ గోపాలరెడ్డి గారు లాంటి ఎందరో ఈ జిల్లా నుంచి స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొనడం మనకెంతో గర్వకారణం. గాంధ గాంధీజీ నడయాడిన ప్రదేశం పల్లెపాడు పినాకిని ఆశ్రమం మన కోవూరు నియోజకవర్గంలో ఉండడం మనం చేసుకున్న పుణ్యం, అదృష్టం. వారు నింపిన స్ఫూర్తితో కోవూరు నియోజకవర్గం భవిష్యత్తులో ఉత్తమ నియోజకవర్గంగా మార్చబోతున్నాం. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి సారథ్యంలో, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి కూటమి నాయకత్వంలో దేశం, రాష్ట్రం అభివృద్ధి చెందబోతున్నాయి. పేదల పెన్నిది మన సీఎం చంద్రబాబు గారు ఈ స్వాతంత్ర దినోత్సవం నాడు వంద అన్నా క్యాంటీన్లు రీఓపెన్ చేశారు. ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సహకారంతో మన జిల్లా, మన కోవూరు నియోజకవర్గం అభివృద్ధిలో దూసుకుపోతుంది అని చెప్పి మీకు నేను తెలియజేసుకుంటున్నాను. పాడి పంటలకు, సహజ వనరులకు నిలయమైన నా కోవూరు నియోజకవర్గంలో ప్రతి వ్యక్తికి కనీస మౌలిక సదు సదుపాయాలు కల్పించాలనేది నా కోరిక, అదే మా లక్ష్యం కూడా. అవినీతి, వివాదాలు, పేదరికం, అసమానతలు లేని కోవూరు నియోజకవర్గాన్ని తీర్చిదిద్దేందుకు కృషి చేస్తున్నాం. ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధికి చిరునామాగా మలిచేందుకు నిరంతరం పనిచేస్తామని చెప్పి అందుకు నాయకులందరూ నాకు, అదేవిధంగా అధికారులు అందరూ సహకరించాలని నేను కోరుకుంటున్నాను. ఇందుకూరుపేటలో నాలుగు వందల మంది విద్యార్థులకు ఆధార్ కార్డులు వాళ్ళకి లేకుండా ఉన్నాయి. ఆ ఆధార్ కార్డులు మనము మొట్టమొదటగా చిన్నారులకి అందేలా కృషి చేశాము. రాబోయే రోజుల్లో అవి వారికి అందించబోతున్నాము. దానివల్ల వాళ్ళ తల్లిదండ్రులకి ఎంతో మేలు జరుగుతుంది. ఇది మొట్టమొదట మనం చేపట్టిన డ్రైవ్ ఇందుకూరుపేటలో చేశాము. మిగతా మండలాల్లో కూడా తప్పకుండా చిన్నారులకు ఎవరికైతే ఆధార్ కార్డులు ఉండవో అవన్నీ కూడా చేయబోతున్నాము.
ముదివర్తి ముదివర్తిపాలెం కాజ్వే నిర్మాణం పూర్తి చేయబోతున్నాము. చారిత్ర చారిత్రక ప్రదేశమైన పల్లిపాడు వద్ద ఫ్లడ్ ప్రొటెక్షన్ వాల్స్ నిర్మాణానికి శ్రీకారం చుట్టాము. జిల్లాకు ఎంతో ప్రత్యేకమైన మైపాడు బీచ్, రామతీర్థాన్ని పర్యాటక ఆధ్యాత్మిక ప్రాంతాలుగా తీర్చిదిద్దబోతున్నాం. కోవూరుకు ప్రాణమైన మలిదేవి డ్రైన్ను ఆధునీకరించేందుకు కృషి చేస్తున్నాం. సంబంధిత ప్రతిపాదనలు ఇప్పటికే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. క్లీన్ కోవూరు అనే వినూత్న కార్యక్రమం తీసుకొచ్చాం. ఇందుకోసం సొంత నిధులు వెచ్చించి ఎక్స్కవేటర్ ఏర్పాటు చేశారు విపిఆర్ ఫౌండేషన్ ద్వారా మన ఎంపీ గారు. దాని ద్వారా మనము కోవూరు నియోజకవర్గంలో ఎక్కడైతే మరుగు కాలువలు, మురుగు కాలువలు ఉన్నాయో అవన్నీ కూడా మనము క్లీన్ చేసుకోవడం స్టార్ట్ చేసాం. ఆ ఆ ప్రక్రియ మొట్టమొదట కోవూరులోనే మొదలు పెట్టడం జరిగింది. తర్వాత మిగతా మండలాలకు కూడా ముందుకు తీసుకెళ్తామని చెప్పి మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాం. రైతులకు అవసరాలకు అందుబాటులో ఉండేలా మరో ఎక్స్కవేటర్ ని కూడా ఏర్పాటు చేయబోతుంది విపిఆర్ ఫౌండేషన్. ప్రభుత్వం ఆధ్వర్యంలో ఐదు కోట్ల వ్యయంతో కోవూరులో కమ్యూనిటీ హెల్త్ సెంటర్ నిర్మాణానికి కృషి చేస్తున్నాం. రెండు పాయింట్ ఐదు కోట్ల రూపాయలతో బుచ్చిరెడ్డిపాలెం కమ్యూనిటీ హెల్త్ సెంటర్లో ఆధునీకరణ పనులు చేపట్టబోతున్నాం. శిథిలావస్థకు చేరుకున్న మైపాడు ప్రాథమిక ఆరోగ్య కేంద్రం స్థానంలో కొత్త భవనం నిర్మాణానికి ప్రతిపాదనలు పంపడం జరిగింది. అలాగే ప్రతి ఒక్కరికి రక్షిత మంచినీరు అందాలనే ఉద్దేశంతో ముందుకెళ్తున్నాం. మొట్టమొదటగా మనము విపిఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో కోవూరు నియోజకవర్గంలో విపిఆర్ అమృత ద్వారా వాటర్ ప్లాంట్ని ఏర్పాటు చేశాం. ప్రజల వినతుల మేరకు మరికొన్ని ప్రాంతాల్లో అతి త్వరలో అమృత ద్వారా వాటర్ ప్లాంట్లు ఏర్పాటు చేయబోతున్నాం. ఇలా అన్ని రంగాల్లో నా కోవూరు నియోజకవర్గాన్ని అగ్రగామిగా నిలపాలన్నదే నా లక్ష్యం. ఇందుకు మన గ్రామాలను పట్టణాలుగా తీర్చిదిద్దే మహాత్మా గాంధీ కలను నిజం చేయడం కోసం మన కోవూరు నియోజకవర్గాన్ని నుంచి ఆల్రెడీ మనము మన పంచాయతీరాజ్ మినిస్టర్ పవన్ కళ్యాణ్ గారికి మన కోవూరు నియోజకవర్గానికి ఏవైతే పంచాయతీల్లో అవసరమో మౌలిక సదుపాయాల గురించి ఆల్రెడీ మాట్లాడి ఆయన వద్దకు తీసుకుపోవడం జరిగింది. అందుకు ఆయన సమ్మతించారు కూడా. అతి త్వరలో మనము హౌసింగ్ కానీ, డ్రైనేజ్ కానీ, అదేవిధంగా హ్యామ్లెట్స్లో రోడ్స్ కానీ మనము ముందుకు తీసుకోపోవాలనేది మా ఆలోచన. ఆయన ద్వారా మనం తప్పకుండా ముందుకు తీసుకోపోగల పోగలము అని నా నమ్మకం కూడా. అదేవిధంగా మన విద్య, ఇంతమంది విద్యార్థులు ఇక్కడికి వచ్చున్నారు. విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు వారి ద్వారంలో విద్యని అభివృద్ధి పదంలో ముందుకి తీసుకోపోగలమని, ఇంకో ఇంకా ఎన్నో ఉన్నత పరిణామాలతో మనము గవర్నమెంట్ స్కూల్స్ అయితేనేమి ప్రైవేట్ స్కూల్స్కి ఈక్వల్గా మనకి మనం వాళ్ళకి ఎడ్యుకేషన్, కార్పొరేట్ ఎడ్యుకేషన్ అందించగలమని చెప్పి నేను అనుకుంటున్నాను. వీటికన్నిటికీ నాకు ఎంతో అవసరం మీ కోవూరు నియోజకవర్గ ప్రజల సహకారం, అదేవిధంగా పార్టీ ఎన్డీఏ నాయకుల సహకారం, అదేవిధంగా ఇక్కడికి వచ్చిన వివిధ శాఖల అధికారులు కూడా నాకు సహకరించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను. మనమందరము కలిసి అవినీతి రహిత, వివాద రహిత కోవూరు నియోజకవర్గాన్ని తీర్చిదిద్దే క్రతువులో భాగస్వాములు కావాలని, అలాంటి నియోజకవర్గాన్ని ఈ కోవూరు ప్రజలకి కానుకగా అంకితం చేయాలని నా కోరిక. అది మీరందరూ తప్పకుండా నాకు సహకరిస్తారని కోరుకుంటున్నాను. జై హింద్.
Yeah.